హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. ఈరోజు మసాలా కాజు ఎలా చేయాలో చాలా టేస్టీగా సింపుల్గా మీకు చూపిస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది. దానికోసం నేను ఒక ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను అండి. మీరు కావాలంటే నూనెతో కూడా ఫ్రై చేసుకోవచ్చు, కానీ నెయ్యితో అయితే ఇంకొంచెం కమ్మగా మంచిగా ఉంటుంది. నెయ్యి బాగా హీట్ ఎక్కినాక నేను ఒక కప్పు జీడిపప్పు గుళ్ళు తీసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. మీరు ఎంత క్వాంటిటీలో అయినా చేసుకోవచ్చండి. జీడిపప్పు బయట కొనాలంటే ఇలా ఫ్రై చేసిన ఈ కప్పు అయినా చాలా కాస్ట్ ఉంటుంది. అదే మనం ఇంట్లో చేసుకుంటే చాలా తక్కువగా ఉంటుంది. ఈ జీడిపప్పు మటుకు లో ఫ్లేమ్లోనే బాగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కొంచెం టైం పట్టినా పర్లేదు, కానీ లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఎర్రగా వచ్చేదాకా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది చాలా బాగుంటుందండి. ఇట్లా బాగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పుని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఈ విధంగా ఇది పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతాయండి. ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా ఇష్టంగా తింటారండి. జీడిపప్పు ఒట్టిగా తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా ఫ్రై చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. నేను ఇలా ప్లేట్లోకి తీసుకున్న నెయ్యి కూడా చూడండి చాలా తక్కువ పట్టింది. ఇలా ప్లేట్లో తీసుకున్న దాంట్లో ఇప్పుడు స్పైసీనెస్ అన్ని యాడ్ చేసుకుందాం. ఒక టీ స్పూన్ కారము, అలాగే ఒక హాఫ్ టీ స్పూను మిరియాల పొడి అండి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నాం. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి ఈ స్పైసీనెస్ ఎక్కువ తక్కువ యాడ్ చేసుకోవాలి. ఇందులో ఈ బ్యాలెన్స్ చేయడానికి నిమ్ముప్పు అండి. దీన్ని కొంచెం ఇలా మెత్తగా దంచేసుకొని వేసుకోవాలండి. ఈ విధంగా వేస్తే ఈ ఉప్పు కారాలకి ఈ నిమ్మప్పు వేయడం వల్ల అన్ని బ్యాలెన్స్ అయ్యి చాలా బాగుంటుందండి. ఈ విధంగా దంచుకోవచ్చు. మీరు కావాలంటే దీంట్లోనే మిరియాలు అవన్నీ వేసుకోవడం కూడా దంచుకోవచ్చండి. ఈ పొడిని కూడా వేసుకోవాలి, టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక మీరు కావాలంటే చాట్ మసాలా కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవచ్చండి. వీటన్ని బాగా కలుపుకోవాలి. అన్నీ ఈ జీడిపప్పుకి ఈ పొడులన్నీ కలిసేలాగా ఇలా ఒక టూ మినిట్స్ కలిపితే అంతా బాగా కలుస్తుందండి. అప్పుడు అన్ని బ్యాలెన్స్ అయ్యి చాలా బాగుంటుంది. స్పైసీనెస్గా చాలా ఇష్టంగా తినొచ్చండి. స్వీట్ షాప్లో లాగే ఉంటుంది. వీటన్ని ఇలా తీసుకున్నాక ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. ఎంతో టేస్ట్ అయిన క్రిస్పీ మసాలా జీడిపప్పు రెడీ అండి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ పెట్టండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you watching for this video.